నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ఏరియా వచ్చండి రాజమహేంద్రవరం నన్నయ్య యూనివర్సిటీ ఎదురుగుంటా ఉన్నటువంటి రోడ్లో చక్రద్వారబంధం అనే గ్రామంలో వస్తుందండి. ఇది ఖాళీ స్థలం అండి. ఇది ఇది పడమర దక్షిణం ముఖము గల ఖాళీ స్థలం అండి. ఈ స్థలము DTCP లేఅవుట్లో నూట పదిహేను చదరపు గజాల్లో ఖాళీ స్థలం అండి. ఇది డబుల్ రోడ్ కార్నర్ వస్తుంది. ఇది చక్రద్వార బంధంలో వస్తుందండి. ఇది వచ్చి DTCP లేఅవుట్ అండి. ఇది చక్రద్వార బంధం అండి. వెలుగుబంద ప్రక్క గ్రామం తాలూకు ఇదండి. ఇది నన్నయ్య యూనివర్సిటీ ఎదురుగుంటా ఉన్నటువంటి రోడ్లో జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్ళిన వెంటనే చక్రద్వార బంధం వస్తుందండి. ఇది DTCP లేఅవుట్. ఈస్ట్ ఇరవై అడుగులండి, సౌత్ యాభై రెండు అడుగులు, ముప్పై మూడు అడుగుల వెడల్పు రోడ్డు అండి. వెస్ట్ ఇరవై అండి, ముప్పై మూడు అడుగుల వెడల్పు రోడ్డు అండి. ఉత్తరం యాభై రెండు అడుగులు. ఫ్లాట్ నెంబర్ ఎనిమిదిలో సగభాగం వస్తుందండి, కొంచెం అటు ఇటుగాను. ఇది నూట పదిహేను చదరపు గజాలండి మొత్తం ఖాళీ స్థలము. మొత్తం ఇది రెండు వందల తొంభై ఒక్క చదరపు గజాల్లో దక్షిణ భాగంలో మనకి నూట పదిహేను చదరపు గజాలు సైట్ అండి. ఇది నేను చెప్పిన కొలతలు ఈస్ట్ ఇరవై, వెస్ట్ ఇరవై, సౌత్ యాభై రెండు, నార్త్ యాభై రెండు. సౌత్ ముప్పై మూడు అడుగులు వెడల్పు రోడ్డు, వెస్ట్ ముప్పై మూడు అడుగులు వెడల్పు రోడ్డు అండి. డబల్ రోడ్డు కార్నరు, చక్రద్వారబంధ గారం. ఇది పంచాయతీ ఆఫీస్ పక్కన వస్తుందండి. మీకు కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. ఇది ఇప్పుడు డైరెక్ట్గా ఇది మెయిన్ రోడ్ రోడ్డు మీద నుంచి మీరు నడుస్తూనే తీసానండి నేను. ఇది మొత్తం వీడియో అంతా బండి మీద కాదు, వాకబుల్ డిస్టెన్స్లోనే తీసాను, వాకబుల్ మీదే తీసానండి వీడియో. దీని ధర ఐదు వేల రెండు వందల రూపాయలండి. DTCP లేఅవుట్ ఇది. ఇంత తక్కువ రేటుకి ఎక్కడా రాదు.
ఇది చాలా బాగుందండి. కావలసిన మా మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. అలాగే మీరు ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్, ఫ్లాట్లు అమ్మదలిచినా కొనదలిచినా మమ్మల్ని సంప్రదించవచ్చండి. అలాగే మీ యొక్క చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలం, పొలములు కావాలనుకున్న వారికి కానీ అమ్మాలనుకున్న వారికి కానీ మా యొక్క ఛానల్ని గురించి తెలియపరచండి, రికమెండేషన్ చేయండి. అలాగే చూస్తున్నవారు దయచేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరో నలుగురికి చేరుతుందండి కావలసిన వారికి. మరి ఒకసారి అండి, చక్రద్వారాబంధం నన్నయ యూనివర్సిటీ ఎదుర్కొంటా వస్తుందండి ఈ రోడ్డు. ఇది DTCP LAYOUT అండి. ఈస్ట్ ఇరవై అడుగులు, సౌత్ యాభై రెండు అడుగులు, వెస్ట్ ఇరవై అడుగులు, నార్త్ యాభై రెండు అడుగులు. ప్లాట్ నెంబర్ ఎనిమిదిలో సగభాగం అండి. నూట పదిహేను చదరపు గజాలండి. రేటు ఐదు వేల రెండు వందల రూపాయలండి దీని ధర. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. ఇదే స్థలం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది డబల్ రోడ్డు కార్నర్ అండి. ఈ లెఫ్ట్ రైట్ కూడా ఈ యొక్క సైటు రోడ్లండి. సౌత్ వెస్ట్ కార్నర్ అండి. ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుందండి. ఇక్కడ రాయి ఉంది ఆల్రెడీ. ఏంటంటే చెట్లు అయిపో మొలిసిన మూలనే క్లారిటీ లేదు. దీని రేటు ఐదు వేల రెండు వందల రూపాయలు మాత్రమే అండి. రేటు మ్యాక్సిమం తగ్గించేసి ఇచ్చేస్తున్నారు. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. ఇది నూట చ పదిహేను చదరపు గజాలండి స్థలము. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి. అలాగే మీరు ఇల్లు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్, ఫ్లాట్లు అమ్మదలసిన కొనదలసిన మమ్మల్ని సంప్రదించవచ్చండి. అలాగే మీ యొక్క ప్రాపర్టీస్ ఏమైనా డిస్ప్లే చేయాలనుకున్నవారు, అమ్మ అమ్మాలనుకున్నవారు మా యొక్క ఛానల్లో డిస్ప్లే చేస్తామండి, మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇప్పుడు సరౌండింగ్ అండి, ఇది సరౌండింగ్ చూస్తున్నాం మనం. ఎదరికెళ్తే ఇల్లు ఉన్నాయన్నీ. ఇప్పుడు సైట్ దగ్గర సరౌండింగ్ చూపించానండి మీకు. ఇది చక్రద్వార బంధంలో వస్తుందండి. ఇదిగో ఇదేనండి స్థలము. కాలువల కింద ఉన్నాయి కదా లెఫ్ట్ రైట్, ఇదే సైట్ అండి. ఈ సైట్ దగ్గర నుంచి ఇప్పుడు మనం బయటికి వెళుతున్నాం, మెయిన్ రోడ్డు మీద వెళ్తున్నామండి. ఆల్రెడీ మెయిన్ రోడ్డు నుంచి వచ్చాం, మళ్ళీ మెయిన్ రోడ్డు మీద వెళ్తున్నామండి. రూటు లైవ్ లొకేషన్ అండి ఇది, లైవ్లో వెళ్తున్నామండి మనం. అలాగే మీరు ఇల్లు, ఇళ్ల స్థలంలో, పొలంలో, అపార్ట్మెంట్, ఫ్లాట్లో కావాల్సిన వారికి మా యొక్క ఛానల్ గురించి తెలియపరచండి. అలాగే మ్యారేజ్ లైన్స్కి సంబంధించిన బయోడేటాలు మీ వద్దన మీకు కావాల్సిన మమ్మల్ని సంప్రదించవచ్చండి. మరి ఒకసారి అండి, రాజమండ్రి నన్నయ యూనివర్సిటీ ఎదురుకుంటా చక్రద్వార బంధం అండి. ఇది ఇది పంచాయతీ ఆఫీసు దగ్గరే వస్తుందండి. విలేజ్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ దగ్గర వస్తుందండి ఈ లేఅవుట్. తార్ రోడ్డుకి దగ్గరలో ఉందండి. ఇది తార్ రోడ్డుకి చేర్చే ఉంది ఈ లేఅవుట్. ఇది DTCP LAYOUT అండి. దీని ధర ఐదు వేల రెండు వందలండి. ఇది నూట పదిహేను చదరపు గజాలండి. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబరు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించ సంప్రదించవలసి అండి. అలాగే మీరు ఇళ్ళు, ఇళ్ల స్థలంలో, పొలంలో, అపార్ట్మెంట్ ఫ్లాట్లు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించవచ్చండి. మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఇప్పుడు సరౌండింగ్ చూస్తున్నామండి. ఇక్కడ కనిపిస్తున్నాయి బిల్డింగ్స్ అవన్నీ, అదే ఊరండి. ఇది panchayat office, Y S R village clinic అన్నీ అండి ఇక్కడండి. ఇక్కడ ఆల్రెడీ తార్ రోడ్లు అయ్యి సిమెంట్ రోడ్లు వేస్తున్నాయండి. ఊరికి ఊరు జస్ట్ పక్కనే ఊరండి. ఇవన్నీ ఇళ్ళు ఉన్నాయి లెఫ్ట్ సైడ్. మరి ఒకసారి అండి, DTCP LAYOUT, చక్రద్వార బంధం, ఈస్ట్ ఇరవై, సౌత్ యాభై రెండు, వెస్ట్ ఇరవై, నార్త్ యాభై రెండు, ప్లాట్ నెంబర్ ఎనిమిదిలో సగభాగం అండి. నూట పదిహేను చదరపు గజాలు, రేటు ఐదు వేల రెండు వందలు. ఇది DTCP LAYOUT అండి. ఇది చుట్టూ మనం సరౌండింగ్ చూస్తున్నాం. దీని ధర ఐదు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. డిటిసి DTCP లేఅవుట్లో ఇంత తక్కువ ధర ఎక్కడా లేదండి. ఆల్రెడీ గవర్నమెంట్ రేటు కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంది. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చిన సంప్రదించవచ్చు. అదే రోడ్డు అండి. ఇది గ్రామ సచివాలయం అండి. పంచాయతీ ఆఫీస్ అవన్నీ ఇక్కడ ఉన్నాయండి.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
మమ సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు, సర్వ జన జల చర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.